YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మా పెద్ద కూతురు పెళ్లి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా నేను ఎందుకు ఈ వారం రోజులుగా వీడియోలు చేయలేదు అంటే, మా పెద్ద కూతురు అయినటువంటి శ్రీజ వివాహం ఈ నెల 29 గురువారం 9:30 నుంచి 10:30లోగా పెద్దలు అటు తర్వాత స్వాములు నిర్ణయించారు. ఈ పని మీద, పత్రికలు పంచే పని మీద నేను బిజీ బిజీగా వ్యవహరించడం వలన నేను ఒక వారం రోజులుగా ఈ వీడియోలు చేయలేకపోతున్నా. ఇంకా వారం రోజులు వీడియోలు చేయలేను ఏమో. ఈ విషయం మీ ముందుకు ఎందుకు తెస్తూ ఉన్నాను అంటే, నా శ్రేయోభిలాషులు, నా సబ్స్క్రైబర్సు, నా ఛానల్ చూసి లైక్ చేస్తున్న వారు, నా అభిమానస్తులు, అటు తర్వాత నాకు సంబంధించిన బంధువులు, స్నేహితులు అందరూ కూడా ఏదో ఓ పొరపాటున మిమ్మల్ని పిలిచి ఉండకపోవచ్చు. అటు తర్వాత ఏదో నేను బిజీగా ఉండి మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు. కానీ సుదూర ప్రాంతాల్లో ఉండేవారు మాత్రం వచ్చేందుకు సహకరించండి, సహకరించకపోండి. కేవలం మా పెద్దమ్మాయి పెళ్లి ఆశీస్సులు ఉంటే చాలు. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. అందరూ వచ్చి మా పెద్దమ్మాయి వివాహానికి విచ్చేసి శుభాకాంక్షలు తెలపాలని, ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల krishnaiah. నమస్తే.